బోయిన్పల్లి అల్ప్రాజోలం కేసులో దర్యాప్తు స్పీడప్ అయింది. ఇప్పటికే మేధా స్కూల్ను సీజ్ చేసిన అధికారులు సరుకు సరఫరా అయిన మూలాలను గుర్తించే పనిలో పడ్డారు. ఈ క్రమంలో పాలమూరుతో ఉన్న లింకులు బయటపడ్డాయి. సరుకు హైదరాబాద్ లో తయారవుతుంటే ఆ వాసన పాలమూరులో గుప్పుమంటోంది. మరో షాకింగ్ విషయం ఏంటంటే ఈ దందాకు జిల్లా ఎక్సైజ్ శాఖ నుంచి ఫుల్ సపోర్ట్ ఉందన్న ఆరోపణలు దుమారం రేపుతున్నాయి.
ఇడియట్ సినిమాలో అలీ బీదర్ ఎపిసోడ్ అందరికీ గుర్తుండే ఉంటుంది. సేమ్ టు సేమ్ అలాంటి సీనే బోయిన్పల్లి అల్ఫాజోలం కేసులోనూ జరిగింది. ఇది రియల్ సీన్. సినిమాలో అలీ సంచుల్లో ఇసుక నింపితే ఇక్కడ మాత్రం ఏకంగా డ్రగ్సే తీసుకెళ్లాడు మేధా స్కూల్ ప్రిన్సిపాల్ జయప్రకాష్ గౌడ్. సినిమాలో అలీ ఏం తీసుకెళ్తున్నాడో పోలీసులు కనిపెట్టలేకపోతారు. చివరికి అలీ బైకుల్ని దొంగలించి వేరే ప్రాంతానికి తరలిస్తున్నాడని తెలిసి షాక్ అవుతారు. రియల్ సీన్ లో జయప్రకాష్ గౌడ్ బైక్ పై డ్రగ్స్ తీసుకెళ్తుంటే పోలీసులు చెక్ చేసి లైసెన్స్ లేదని చలాన్లు వేసి వదిలేశారు. కానీ డ్రగ్స్ స్మగ్లింగ్ జరుగుతున్న రహస్యాన్ని గుర్తించలేకపోయారు. బోయిన్పల్లి అల్ఫ్రాజోలం కేసులో పాలమూరుకున్న లింకులు బయటపడుతున్నాయి. సరుకు ఇక్కడ తయారవుతుంటే ఆ వాసన జిల్లాలో వస్తోంది. మేధా స్కూల్లో తయారైన అల్ఫ్రాజోలం మహబూబ్ నగర్ భూత్పూర్ కు సరఫరా అవుతోంది. ఈ అల్ఫ్రాజోలమే కల్తీ కల్లుగా మారి అమాయకుల్ని మత్తులో ముంచుతోంది. మహబూబ్ నగర్ జిల్లాలోని కల్లు కాంపౌండ్స్ తో మేధా స్కూల్ ప్రిన్సిపాల్ జయప్రకాష్ గౌడ్ కు సంబంధాలున్నట్టు తేలింది. ప్రతి రాత్రి హైదరాబాద్ నుంచి ఒక ప్రత్యేక వాహనంలో డబ్బాల నిండా అల్ఫ్రాజోలం వెళ్తోంది. గతంలో పార్సిల్స్ లో పంపేవాళ్లు, కానీ వ్యాపారం పెరగడంతో ఇప్పుడు ప్రత్యేక వాహనాలనే వినియోగిస్తున్నారు. ఈ విష రసాయనం జడ్చర్ల నుంచి కల్వకుర్తి, మహబూబ్ నగర్ శివారు గ్రామాలకు సైతం యథేచ్ఛగా చేరుతోంది. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే ఈ దందా జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారుల అండదండలతోనే యథేచ్ఛగా సాగుతోందన్న ఆరోపణలున్నాయి. కానీ జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారులు మాత్రం మాకెలాంటి సమాచారం లేదని చెప్తున్నారు. అయితే అధికారుల ఈ ఉలుకు పలుకు లేని వైఖరి చూస్తుంటే మాత్రం వారి సహకారం లేకుండా ఈ దందా సాధ్యం కాదన్న ఆరోపణలకు బలం చేకూరుతోంది.